సాధారణంగా మనుషులు చనిపోతే కుటుంబీకులు, బంధుమిత్రులు చుట్టూ చేరి రోధిస్తూ ఉంటారు. అలాగే కొన్ని జాతుల జంతువుల్లో కూడా ఇలాంటి విషాద సంఘటనలు మనం చూస్తూనే ఉంటాం. ఒక కోతి చనిపోతే దాని చుట్టూ అనేక వానరాలు చేరి గోలగోల చేస్తాయి. వాటి దుఃఖాన్ని అవి ఇలా వెళ్ళగక్కుంటాయి. అలాగే ఒక కాకి చనిపోయినా కూడా కాకులన్నీ చేరి అరుపులతో గోల చేస్తాయి. అలాగే అడవి జంతువులు కూడా ఇలాగే చేస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు ఏనుగుల వీడియోలు సోషల్ మీడియాలో viral అవుతూ ఉంటాయి. ప్రమాదవశాత్తు ఒక ఏనుగు చనిపోయినప్పుడు ఆ ఏనుగుల మంద మొత్తం అక్కడికి చేరుకుంటుంది. ఏనుగు మృతికి మనుషులు కారణమైతే అవి వాళ్ళపై ప్రతీకారం తీర్చుకునేందుకు కూడా ప్రయత్నిస్తూ ఉంటాయి. అయితే మీరు ఎప్పుడైనా పాములు చనిపోతే మిగతా పాములు రోధించే సంఘటన చూసారా? అవును, అలాంటి సీన్ ఒకటి సోషల్ మీడియాలో viral గా మారింది. ఒక నాగుపాము చనిపోవడంతో దాని జత ఆడపాము తీవ్రంగా రోధిస్తూ ఉంది. వీడియోలోకి వెళితే మధ్యప్రదేశ్లోని శివపురి నుండి ఒక షాకింగ్ సంఘటన వెలుగులోకి వచ్చింది. అక్కడ ఒక పామును జేసీబీ యంత్రం నలిపివేసింది. ఆ తర్వాత ఆడపాము ఒకటి ఆ చనిపోయిన పాము దగ్గర కూర్చుని గంటల తరబడి రోధిస్తూ ఉంది. ఆడపాము ప్రాణం లేని పాము దగ్గర కదలకుండా గంటల తరబడి కూర్చుంది. ఈ మగ ఆడపాము జంట దాదాపుగా 17 సంవత్సరాలుగా కలిసి ఉందని స్థానికులు చెప్తూ ఉన్నారు. ఈ వీడియో సోషల్ మీడియాలో షేర్ చేయబడింది. దీనిని చూసిన ప్రజలు భావోద్వేగానికి గురవుతూ ఉన్నారు. తీవ్ర ఆవేదనతో కమెంట్స్ చేశారు.